అందరికీ నమస్కారం. తిరుమల భక్తులకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ప్రతి నెలలాగే ఈ నెల కూడా ఈ సంవత్సరం మే నెలకు సంబంధించిన tirumalatirupati దేవస్థానం అన్ని సేవలు రిలీజ్ చేస్తున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకోసం. ముందుగా లక్కీ డిప్ ద్వారా తీసే ఆర్జిత సేవలు. లక్కీ డిప్లో తీసే ఆర్జిత సేవలు సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన. మే నెలకు సంబంధించిన ఈ 4 సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా ఫిబ్రవరి 19వ తేదీ సోమవారం ఉదయం 10 గంటల నుండి ఫిబ్రవరి 21వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలలోగా తమ పేర్లను ttd వారి అధికారిక వెబ్సైట్ లేదా ttd వారి అధికారిక మొబైల్ యాప్ నందు నమోదు చేసుకోవాలి. ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు: కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ. మే నెలకు సంబంధించిన ఈ 4 సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా ఫిబ్రవరి 22వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకునే ఈ సేవ ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోగలరు. టికెట్టు మనిషి ఒక్కింటికి 500 రూపాయలు. సేవ అనంతరం శ్రీవారి దర్శనం ఉంటుంది. ఈ వర్చువల్ పార్టిసిపేషన్ ఆర్జిత సేవలు బుక్ చేసుకున్న భక్తులకు ప్రత్యక్ష సేవ ఉండదు, ప్రత్యక్ష దర్శనము మాత్రమే ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. టికెట్ ధర మనిషి ఒక్కింటికి 500 రూపాయలు. ఒక లాగిన్ లేదా ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోగలరు. ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు. మే నెలకు సంబంధించిన ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా ఫిబ్రవరి 23వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్ల కోట ప్రతిరోజు పురుషులకు 375, స్త్రీలకు 375 విడుదల చేస్తారు. ఈ సేవలో పాల్గొన్న భక్తులకు అంగ ప్రదక్షిణం పూర్తయిన వెంటనే శ్రీవారి దర్శనం ఉంటుంది. ఈ అంగ ప్రదక్షిణం సేవ పూర్తిగా ఉచితం.
శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శనం మరియు అకామిడేషన్ కోటా. మే నెలకు సంబంధించిన శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్లు మరియు అకామిడేషన్ కొరకు భక్తులు ఈ నెల అనగా ఫిబ్రవరి 23వ తేదీ శుక్రవారం ఉదయం 11 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. వృద్ధులు, వికలాంగుల ఉచిత దర్శనం టోకెన్లు. మే నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్, వికలాంగుల ఉచిత దర్శనం టోకెన్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా ఫిబ్రవరి 23వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. సీనియర్ సిటిజన్స్ అనగా 65 సంవత్సరములు పూర్తిగా నిండిన వారై ఉండాలి. 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్ల కోట. మే నెలకు సంబంధించిన 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కావలసిన భక్తులు ఈ నెల అనగా ఫిబ్రవరి 24వ తేదీ శనివారం ఉదయం 10 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఒక లాగిన్ ద్వారా లేదా ఒక మొబైల్ నెంబర్ మీద 6 మందికి దర్శనం టికెట్లు బుక్ చేసుకోగలరు. దర్శనం టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు అందరి పేర్లు, వయస్సు, అందరి ఆధార్ నెంబర్లు తప్పనిసరిగా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. తిరుమల కొండ మీద, తిరుపతి కొండ కింద మే నెలకు సంబంధించిన తిరుమల మరియు తిరుపతి అకామిడేషన్ కొరకు భక్తులు ఈ నెల అనగా ఫిబ్రవరి 24వ తేదీ శనివారం మధ్యాహ్నం 3 గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇద్దరి పేర్లు, వయస్సులు, ఇద్దరి ఆధార్ నెంబర్లతో ఆన్లైన్లో అకామిడేషన్ గదులు బుక్ చేసుకోవాలి. అందరికీ దర్శనం టికెట్లు ఉన్నప్పటికీ అకామిడేషన్ గదులు బుక్ చేసుకునేటప్పుడు ఇద్దరి పేర్లు, ఇద్దరి ఆధార్ నెంబర్లతో అకామిడేషన్ బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.